ఆదిలాబాద్ జిల్లా అంటే మొదట గుర్తుకు వచ్చేవి దట్టమైన అడవులు ఆ అడవులతో జీవనం సాగించే ఆదివాసీ గిరిజనులు ఇక్కడ ఆదివాసీల ఆచార వ్యవహారాలు సాంప్రదాయ కట్టుబాట్లు సంస్కృతి మాత్రమే కాదు వారి ఆహారపు అలవాట్లు కూడా ఇతర ప్రాంతాలకు భిన్నంగా ప్రత్యేకంగా ఉంటాయి వివిధ సందర్భాల్లో వారు తయారు చేసే వంటకాలు నోరూరించడమే కాకుండా వారి జీవన శైలిని ప్రతిబింబిస్తాయి ఏ పండుగ వచ్చినా ఏ శుభకార్యం జరిగినా ఈ వంటకాలు లేకుండా ఊహించటం కష్టం ఆదిలాబాద్ జిల్లాలోని గిరిజనులకు పువ్వు అంటే ఒక లాంటిది వేసవి కాలంలో మాత్రమే లభించే ఈ పుష్పాలను వారు అడవుల నుంచి జాగ్రత్తగా సేకరిస్తారు ఆ తరువాత వాటిని ఎండపెట్టి నిల్వ చేసుకుని సంవత్సరం పొడవునా తమ అవసరాలకు ఉపయోగిస్తారు ఈ ఇప్ప పువ్వుతో వారు తయారు చేసే వంటకాలు రుచిలోనే కాదు వైవిధ్యంలోనూ ఆకట్టుకుంటాయి ఇప్ప పువ్వు లడ్డూలు గారెలు కుడుములు అంబలి వంటివి పండుగ వేళల్లో పర్వదినాల్లో తప్పనిసరిగా ఉంటాయి అంతేకాదు గ్రామానికి అధికారులు అతిథులు వచ్చినప్పుడు ఈ వంటకాలతోనే వారికి ఆతిథ్యం ఇస్తారు మినప పెసర బబ్బెరపప్పు గారెలు కూడా ఈ సాంప్రదాయ వంటకాల్లో భాగమే ఇప్పపుష్పంతో చేసే ఈ వంటకాలు కేవలం నోరూరించే రుచితోనే కాదు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ పువ్వులో ప్రోటీన్లు విటమిన్లు ఐరన్ వంటి పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి ఈ గుణాల వల్ల ఆదిలాబాద్ జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో రక్తహీనత సమస్యను అరికట్టేందుకు అధికారులు గర్భిణీ స్త్రీలకు ఇప్ప పువ్వు లడ్డూలను విరివిగా సరఫరా చేస్తున్నారు ఈ లడ్డూలు రుచితో పాటు ఆరోగ్యాన్ని కాపాడే ఔషధంగా కూడా పనిచేస్తాయి ఇప్పపుష్పాలు గిరిజనులకు ఆహార వనరుగానే కాకుండా ఉపాధి మార్గంగా కూడా మారాయి జిల్లాలోని కొందరు గిరిజన మహిళలు ఇప్ప పువ్వుతో లడ్డూలు తయారు చేసే చిన్న పరిశ్రమలను ఏర్పాటు చేశారు ఈ చిన్న వ్యాపారాలు వారి సాంప్రదాయ వంటకాలను కాపాడటమే కాకుండా ఆర్థికంగా బలోపేతం చేస్తున్నాయి స్థానిక మార్కెట్లలో ఈ లడ్డూలకు డిమాండ్ ఉంది దీంతో ఈ మహిళలు తమ కుటుంబాలను పోషించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో ఈ ఇప్ప పువ్వు వంటకాలను ప్రస్తావించడంతో ఆదిలాబాద్ గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు వంటకాలపై ప్రజలలో ఆసక్తి పెరిగింది ఈ వంటకాలు కేవలం ఆదిలాబాద్ గిరిజనుల ఆహారపు అలవాట్లను ప్రతిబింబించటమే కాదు వారి జీవన విధానం అడవులతో ఉన్న సహజీవన సంబంధాన్ని కూడా తెలియచేస్తాయి ఇప్ప పువ్వు వంటకాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ లో ప్రస్తావించడంతో జిల్లావాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు బ్యూరో రిపోర్ట్ న్యూస్